ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఏపీజీవీబీని రాష్ట్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ టీజీబీలో విలీనం చేయనున్నారు. ఈ మేరకు భారత ప్రభుత్వం ఆర్థిక సేవల శాఖ డిఎఫ్ఎస్ ద్వారా ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి టీజీబీ కార్యకలాపాలు అందుబాటులోకి రానున్నాయి. విభజన ప్రక్రియలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు బ్యాంకింగ్ సేవలు, యూపీఐ, ఏటీఎం, మొబైల్ బ్యాంకింగ్కు తాత్కాలికంగా అంతరాయం కలుగుతుంది. ఖాతాల నంబర్లు మారవు, కానీ టీజీబీ పేరుతో యూపీఐ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. టీజీబీ మొబైల్ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఏడు లోపు పూర్తి చేసుకోవాలి. ఖాతాదారులు ఈ నెల ఇరవై ఏడు లోపు బ్యాంకింగ్ అవసరాలను పూర్తి చేసుకోవాలని బ్యాంకు నిర్వాహకులు చెబుతున్నారు. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు బ్యాంకు సేవలు అందుబాటులో ఉండవని పేర్కొంటున్నారు. ఇదివరకే మూడు దశలుగా ఈ విలీన ప్రక్రియ జరగ్గా ఇప్పుడు నాలుగో విడత మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచే ఈ కొత్త వ్యవస్థ అమల్లోకి రానుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా మొత్తం ఐదు గ్రామీణ బ్యాంకులు ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇవి కూడా విలీనం కానున్నాయి. పెద్ద బ్యాంకులలో విలీనం అవుతాయని చెప్పొచ్చు. తాజాగా ఈ విలీనానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు కీలక ప్రకటన చేసింది. బ్యాంక్ అధికారిక వెబ్సైట్ సహా తన ట్విట్టర్ హ్యాండిల్లోనూ ఇంపార్టెంట్ పబ్లిక్ నోటీస్, ముఖ్య గమనిక అంటూ ప్రకటన విడుదల చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సేవలు అందిస్తుండగా ఇక కేవలం ఆంధ్రప్రదేశ్కి పరిమితం కానుంది.